ఎప్పట్లాగే ఈగల్ మనిషి డీలర్స్ ని చంపి ఆ ఆయుధాల్ని తీసుకున్నాడు. ఆ జీపీఎస్ ట్రాకర్ని ఫాలో అవుతూ వెళ్తే ఆ కొండ మీద ఉన్న ఇంటికి తీసుకెళ్ళింది. తర్వాత ఎలాగైనా ఆ ఇంట్లో చేరడానికి నేను మార్గం వెతుక్కున్నాను.
ఇది దళారి ఇచ్చే ధర కన్నా చాలా ఎక్కువయ్యా.
ఆ సాగు మీరు అరదు రెండూ బతకాలి. ఆఖరి పంట కదా, చండీ జాతర చేయించండి.
అలాగే అయ్యా. అయ్యా, పద్మ అని చెప్తుంటానే, ఈ బిడ్డేనయ్యా, అడవిలో ఉంటుంది. తమరే ఏదో పని చూపించాలయ్యా.
ఆ చేతికున్న ఘాట్లు, కాళ్లకున్న బూట్లు చూస్తుంటే ఇంటి పనులు చేసేలా లేవే.
జాతర వస్తుంది కదా, మందికి పని పడుతుంది, పెట్టు.
అలా ఇంట్లో చేరిన నాకు ఆ ట్రాకర్ ఎప్పుడు కాటన్ ఫ్యాక్టరీనే చూపించేది. కానీ నాకు అందులో ఎప్పుడు గన్స్ కనిపించలేదు. అందరూ సమానమని రాసినోడు 10 మందిని మారిస్తే అందరినీ సమానంగా చూసినోడు 1000 మందిని మారుస్తాడు. అలాంటి మనిషిని చూశానక్కడ. ఆ మనిషిని అనుమానించాలో లేదో అర్థం కాలేదు.
ఆగండి, మీరేమో ఆయుధాలంటున్నారు, ఒకరేమో బాక్సైట్ అంటున్నారు, ఇంకొకరేమో ఈగల్ అంటున్నారు. ఒక మనిషి చుట్టూ ఎన్ని కథలేంటి? ఒక వ్యక్తికి ఎన్ని అవతారాలేంటి?
చెప్పాను కదా, గీత అర్థం అవ్వాలంటే మెచ్యూరిటీ ఉండాలని. అది నీకు లేనప్పుడు నీకు ఈ కథ చెప్పినా అర్థం కాదు. అది నీకు వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రతి దానిలో నీకు అర్థం కనిపిస్తుంది.
హాలీలు కాదు సిస్టర్. కొండ మీద రచ్చ జరిగిన రాత్రి ఎంకన్నా అండు పెంచలైజ్ there. Straight గా ఎంకన్న అడిగింగ్ కాదంటే పెన్సిల్ అండ్ ఆస్కింగ్. నీ తాత అడుగుపోయిండాడు మచ్చా.
కొట్టుకుపోయిండాడు మచ్చా.
మచ్చా, చిన్న సీక్రెట్, కొండ మీద సామి పడని చూసుండా.
ఆ సామాన్ ఫ్రెండే మచ్చా, అంత పబ్జి ఆడేవాడు. ఒకసారి కూడా గెలిచిందేలే
Beating him to PUBG impossible.
మచ్చా. ఒక ఆదివారం తప్పికేసి ఓ టెంకాయ చెట్టు దగ్గర ఆగుండా. పెద్ద సౌండ్, పక్కన చూస్తే టెంకాయ. ఆ తర్వాత ఆదివారం నేను ఇంటికి వెళ్తా ఉంటా మచ్చా. దిష్టి బొమ్మ తల ఎగురిపోయి ఉండదు మచ్చా.
అక్కడి నుంచి ప్రతి ఆదివారం బొమ్మ చూడడం, అది పగలడం, బొమ్మ చూడడం, అది పగలడం. అప్పటి నుండి అదే నాకు పబ్జి.
ఏంద్రా మచ్చా నువ్వు చెప్తుండది?
నిజం మచ్చా.
మన ఇంట్లో ఇంకో సాము ఉండాడా ఏంది?
గోవిందో, ఇప్పటిదాకా నువ్వు కలిసిన మనుషులు చెప్పినవన్నీ సంఘటనలు. కథంటే పైకి కనిపించే సంఘటనలు కాదు, లోతున ఉండే కారణాలు.
కారణాలు కనుక్కునే వస్తా. నువ్వు కారణాలు చెప్పలేవు గాని ఆ కాళ్ళకేం జరిగిందో చెప్పు.
మే, నేను చూస్తా ఉంటేనే ఆ స్వామి చేసిన రచ్చ గుర్తొస్తా ఉన్నది. నాకు ధైర్యంగా ఉంటది గాని నువ్వు ఆ నార్త్ ఈస్ట్ లో కూర్చో. ఏ లూనా, నువ్వు బరువు ఎక్కువ ఉండవు, నువ్వు ఆ సౌత్ ఈస్ట్ లో కూర్చోపో.
అసలు ఏం మాట్లాడుతున్నారు?
వాస్తు అసలే వేలు ఖర్చు పెట్టి తెలుసుకొని ఉండాం. నువ్వు నన్నేం అడిగే పనిలే, నాకు తెలిసిండేది నేను చూసిండేది చెప్తా. ఆ పొద్దు నేను తెలుసుకుని ఉండేది వాస్తు, చూసిండేది ఇంగ్లీష్ సినిమా. జాతరలో అని వేసే పని పెట్టుకుని ఈ వేలూరు ముఠాకాడికి యా పనికి వచ్చినా మామా?
ఆ జాతరలో ఏటేసేది ఈ ముఠానే.
ఎత్తుక్కుంటూ వచ్చేంత తోపులా?
4 జిల్లాలు ఈ ముఠాను పట్టుకున్న పోలీసుడే లేడు.
అబ్బో,
కదిరా కడిగే పనిలే, రక్తం మనకు కలిసొచ్చిన రంగు.
అయ్యో, ఏందయ్యా వైలెన్స్? పక్కనే పోలీస్ స్టేషన్ ఉండాది.
సంపుండాది సిఐని అప్ప.
శబాస్ శబాస్, యాజ్ ఇట్నే ఉండాలమంటారు, ఇట్నే ఉండాలా?
ఈ రాత్రి జాతరే ఆ రైతుకు ఆఖరి జాతర స్వామి.
What is the status mister Achuthan? Agent location పంపించాడా?
Waiting ma'am.
Agent ఆ ట్రక్ ని ఫాలో అవుతూ వెళ్తున్నారు మ్యామ్.
రేయ్, ఆడిని లేపు.
ఎంకన్నా ఎమ్మెల్యే గారు.
రే అంకన్నా, పూజ ఉండాదే, మంచి టీ పెట్టు. ఈ ఆట మొదలవుతుండాది పిఏ.
మ్యామ్, మేము ఫాలో అవుతూ వచ్చిన ట్రక్ ఓ ఫామ్ హౌస్లోకి వెళ్ళింది.
75th interception accomplished.
Truck వెనకే నక్కలు వచ్చినట్టున్నాయి. ఎన్నున్నాయి?
ఏటకి 25, ఎర్రకొకటి.
సహదేవా, కాగితం కూడా రాదంటివే. మొత్తం మందనేసుకొచ్చుండా. 8 దిక్కులు, దిక్కుకి ముగ్గురుండారు సహదేవా.
దిక్కులు చెప్తున్నాడు. వాస్తేంటో చూపిద్దాం. పరదాతి.
Straight west, 9 o'clock. Pull. South west 7 o'clock, inhale, half hold. Shoot. North east 2 o'clock, straight clean. Pull. 6 o'clock south, crosshair on target.
ఆ పాటా సౌండ్ ఏంది కాసా?
పస లేదు, మసాలా కావాలి.
Bon voyage.
డేయ్ పెంచలా, పంచన్నావు రైతన్నావు, ఏందిరా ఇంగ్లీష్ సినిమా?
యో ఏందే ఇది? మూడు దారం చేయండి అనుకుంటువే, చుట్టి పంపిస్తుంది. అయినా ఈ తొండయా కత్తికి గనికి యాడ మ్యాచింగు.
జై.
గంట కప్పలేక అమ్మని చూస్తారండి. ఆయుధాలు వచ్చుండాయి, ఎత్తుకొని కాల్చి పారేయండి. ఎత్తుకోండి, అయిపోయినావు. కాల్చేయండి, కాల్చేయండి, కాల్చేయండి.
అది టపాకుల సౌండ్ కాదు, తుపాకుల సౌండే.
మనం కత్తులే కదా ఇచ్చి పంపుండదు కాసా. ఏమోలే, ప్రీతమ నాయకుని కోసం ఏం ప్లాన్ చేసి ఉండారేమో.